అంటే ఏంటి, ఎలా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది మనం చెప్పుకున్నాం. ఈ రోజు నుంచి కూడా మనకి రోజుకో టెన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఒక్కొక్క టెన్స్ని ఎలా ఎలా వాడతారు, దానిలో ఉండేటువంటి ఇంప్లికేషన్స్ ఏంటి, కాంప్లికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం దీన్ని చక్కగా నేర్చుకుందాం. ఫస్ట్ టెన్స్ ఏంటి అంటే ఈరోజు simple present tense. Simple present tense, simple present tense. ఈ ఒక్కొక్క టెన్స్ ఒక్కొక్క పనికి వాడతారని గుర్తుపెట్టుకోండి. మీరు అట్లా గుర్తుపెట్టుకొని వెళ్ళండి ముందుకి. మనకి పన్నెండు టెన్సులు ఉన్నాయి కదా, పన్నెండు టెన్సుల్లో మనం పన్నెండు రకాల పనులు చేస్తాం. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటి ఫస్ట్ది సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఎప్పుడు వాడతారంటే రోజు జరిగే పనులకు వాడతారు. రోజు జరిగే పనులు, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రోజు జరిగే పనులు మనం ఇక్కడ వాడతాం. మీరు రోజు పనులు చేస్తూ ఉంటారు. రోజు న్యూస్ పేపర్ చదువుతారు, స్కూల్కి వెళ్తారు, మీ నాన్న ఆఫీస్కి వెళ్తారు, మీ అమ్మ వంట చేస్తూ ఉంటుంది, మీ పిల్లి పాలు తాగుతూ ఉంటుంది, ఏమండి ఇలాంటివన్నీ మీరు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చెప్పాలంటే మనకి ఇంగ్లీష్లో ఒక టెన్స్ ఉంది, దాన్నే మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్పి అంటాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్పి అంటాం. దీని పేరు ప్రజెంట్ టెన్స్ కాబట్టి ఇక్కడ పని ఎప్పుడు కూడా మనకి ప్రజెంట్ టెన్స్లో ఉండాలి, ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. అది ఇది మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఇవి చెప్పేటప్పుడు ఏం రాసుకుంటానంటే ఈ మాటలు నేను వాడుతూ ఉంటా. I, we, you, he, she, it, they, ఇవి నేను వాడుతూ ఉంటాను. నేను మాట మాటకి ఈ పనులన్నీ కూడా నేను వాడుతూ ఉంటాను. ఇవి మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా, ఎందుకంటే నేను పన్నెండు టెన్సుల్లో కూడా ఇవి వాడుతూ ఉంటాను నేను. చూడండి, I, we first person. I we in English ఏమంటాం మనం? First person. You second person. He, she, it, they third person. He, she, it, they మనం థర్డ్ పర్సన్ అని చెప్పి అంటాం అన్నమాట. రైట్. ఇప్పుడు ఇక్కడ మన ఉద్దేశం ఏంటి, రోజు జరిగే పనులు మాత్రమే, రోజు చేయడానికి, రోజు జరిగే పనులు చెప్పడానికే వాడతాం. ఇంకా దీన్ని ఏ ఏ పర్పస్కి వాడరు. ఇప్పుడు నేను గో అనేటువంటి వెర్బ్ తీసుకొని ఈ ఎలా మారుద్ది అనేది నేను మీకు చెప్తా ఉంటాను. నేను ఒక గో అనేది కాబట్టి చూడండి, I go, we go, ఏం మారదు. I go, I go to school every day, I go to school every day, we go to school every day, you go to school every day, ఏం మారలేదు. గో అనేది గోగానే ఉండిపోయింది. Go, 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 I go, we go, you go. కానీ ఈ మూడు ఉన్నాయి చూసారా, ఈ షీట్లు ఉన్నాయి చూసారా, వీటికి చెప్పేటప్పుడు మీరు గోస్ అని చెప్పి రాయాలి. Goes, goes, goes.
ఎందుకంటే హీ షీట్లు వచ్చినప్పుడు హీ షీట్లు మనం ఇంగ్లీష్లో థర్డ్ పర్సన్ సింగులర్ అంటాం. ఈ షీట్ని మనం థర్డ్ పర్సన్ సింగులర్, they వచ్చేసి third person plural, first person, second person, third person, third person. ఇవి మీరు బాగా గుర్తుపెట్టుకుంటే మనకి ఇక్కడ వెర్బ్కి ఎస్ ఫామ్ వస్తుంది. వెర్బ్కి ఎస్ ఫామ్ మనకి ప్రజెంట్ టెన్స్లో తప్ప ఇంకెక్కడా రాదు ఇంగ్లీష్లో. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మనకి వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది అంటే అది కంపల్సరీగా ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్టే, కంపల్సరీగా ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్టే. రైట్. కాబట్టి దే వచ్చేసి గో అని చెప్పి అంటాం. దే వచ్చేసి మనం గో అని చెప్పి అంటాం. ఇప్పుడు హీ అంటే హీనే రానక్కర్లే. ఇప్పుడు రామ అన్నాం అనుకోండి, రామ రామ గో అంటామా గోస్ అంటామా? రామ గోస్ అంటాం, ఎందుకంటే రామ అంటే హీ కాబట్టి. She goes, the dog goes అంటాను నేను, the dog go అన్న, ఎందుకంటే డాగ్ అంటే ఇట్ కాబట్టి, డాగ్ అంటే ఇట్ కాబట్టి. కాబట్టి ఒక వెర్బు ఈ విధంగా మారిపోతూ మనకి ఉంటుంది ఉంటుంది మనకి ఇది కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఒకసారి దీనికి సంబంధించి మనం మనం నేర్చుకుంటే మనం సెంటెన్సెస్లోకి వెళ్దాం. సెంటెన్సెస్లోకి మనం ఇక్కడ వెళ్దాం. ఏంటి అవి చూద్దాం. ఇప్పుడు చూడండి, రైట్, రామ రాశాను నేను, రామ రాశా. ఇక్కడ నేను ఒక వెర్బు ప్లే అని తీసుకున్నా. ఇప్పుడు ఇది ఎలా మారుద్దో మీరు చెప్పండి. రామ ప్లే అంటామా, రామ ప్లేస్ అంటామా? రామ ప్లేస్ అంటాం. ఎందుకని? రామ అంటే హీ కాబట్టి, రామ అంటే హీ కాబట్టి. అలాగే సీత అన్నాను నేను. సీత అన్నప్పుడు మీరు ప్లే అంటారా ప్లేస్ అంటారా? సీత ప్లేస్ అని చెప్పి అంటాను నేను, ఎందుకంటే షీ కాబట్టి, షీ కాబట్టి. I I అన్నప్పుడు మీరు ప్లే అంటారా ప్లేస్ అంటారా? మనకి ఎస్ ఫామ్ he షీట్లకు మాత్రమే వస్తుంది, అన్నిటికీ రాదు. కాబట్టి I play అంట, I play అంటాం. They they play అంటారా they place అంటారా? దేకి ఎస్ ఫామ్ లేదు, ఒక హీ షీట్కే వస్తుంది మనకి. So they play, they play. ఈ విధంగా మీరు చూసుకోవాలన్నమాట. వెర్బ్కి ఎస్ ఫామ్ వస్తుందా రావట్లేదా అని చెప్పి మనం చూసుకోవాలి. ఎవరికి వస్తుంది మనకి ఎస్ ఫాము? He షీట్లకే వస్తుంది, హీ షీట్లకే వస్తుంది. ఇంకెవరికి కూడా మనం రాయటానికి కుదరదు. రైట్, ఇంకో వెర్బ్ తీసుకుందాం, డ్రింక్. డ్రింక్. ఇప్పుడు ఐ అని రాశాను నేను. ఐ రాసినప్పుడు డ్రింక్ అంటారా డ్రింక్స్ అంటారా? ఐకి ఎస్ ఫామ్ రాదు, so I drink, I drink. We drink, They drink. ఎందుకంటే వీటి దేనికి కూడా ఎస్ ఫామ్ మనకు రాదు. రాణి, రాణి అంటే షీ కాబట్టి డ్రింక్స్, రాణి అంటే డ్రింక్స్. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఈ విధంగా రాసుకోవాలి. వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది అంటే అది మనకి ప్రజెంట్ టెన్స్లోనే వస్తుంది, ఇంకెప్పుడు వచ్చే అవకాశం మనకి లేదు ఇంగ్లీష్లో, ఇంకెక్కడా రాదు ఇంగ్లీష్లో. ఒక్క సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే మనకి వస్తుంది. మీ మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం మనం ఎన్ని కావాలంటే అన్ని రాసుకోవచ్చు. రోజు చేసే పనులు చూడండి. నేను రోజు క్రికెట్ ఆడతాను, నేను రోజు క్రికెట్ ఆడతాను చెప్తాం. ఎలా చెప్తాం? I play cricket everyday. ఇక్కడ ఎవ్రీడే అనేది common. I play cricket everyday. Right. మా బ్రదర్ రోజు క్రికెట్ ఆడతాడు. My brother, my brother అంటే హీ అని అమ్మటే మీకు మైండ్లోకి రావాలి. So my brother plays cricket everyday. My brother plays cricket everyday. Right. అలా చూడండి. నేను రోజు న్యూస్ పేపర్ చదువుతాను. నేను రోజు న్యూస్ పేపర్ చదువుతాను. I read newspaper everyday. I read newspaper everyday. Read, దీనికి ఎస్ ఫామ్ రాదు ఎందుకంటే ఐ కాబట్టి. ఇప్పుడు మా నాన్న రోజు న్యూస్ పేపర్ చదువుతాడు. My father, my father, my father అంటే ఇక్కడ ఎవరు? He. My father reads newspaper everyday. కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీకు రోజు జరిగే పనులకే వస్తాయి, ఇంకెప్పుడు రావు, ఇంకెప్పుడు మీకు రావు. రైట్. అలాగే ఆవిడ రోజు యాపిల్ తింటుంది, ఒక యాపిల్, ఆవిడ రోజు ఒక యాపిల్ తింటుంది. షీ తింటాన్ని మనం ఈట్ అని చెప్పి అంటాం కదా, మరి షీ వచ్చింది కాబట్టి ఏం రావాలి? She eats. She eats an apple every day. She eats an apple every day. ఆవిడ రోజు యాపిల్ తింటూ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సెంటెన్సెస్ అనమాట. ఇవన్నీ మనకి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సెంటెన్సెస్. మీరు ఒక వాక్యం చెప్పాల్సి వచ్చినప్పుడు అది రోజు జరుగుతుందా లేదా అనేది మీరు చూసుకొని రాసుకోవాలి. ఈ సెంటెన్స్ మనకి రోజు జరుగుతుందా లేదా, రోజు జరిగితే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మీరు రాసేస్తారు రాసేస్తారు రైట్ రైట్.
పిల్లి రోజు పాలు తాగుద్ది. పిల్లి రోజు పాలు తాగుద్ది. Right. The cat, the cat గుర్తుపెట్టుకోండి, క్యాట్ అంటే it, cat అంటే ఇట్. కాబట్టి ఇక్కడ మనకి ఎస్ ఫామ్ రావాలి వెర్బ్కి. తాగటాన్ని ఏమంటారు? డ్రింక్ అంటారు. కాబట్టి drinks. The cat drinks milk everyday. The cat drinks milk everyday, everyday. నేను రోజు హోంవర్క్ చేస్తా. నేను రోజు హోంవర్క్ చేస్తా. I do homework everyday. I do homework everyday. I do homework everyday. Right. ఆ అమ్మాయి రోజు హోంవర్క్ చేస్తుంది. ఆ అమ్మాయి రోజు హోంవర్క్ చేస్తుంది. షీ, ఇక్కడ దీనికి ఎస్ ఫామ్ రావాలి. She does homework everyday, everyday. అలా. నేను రోజు కూరగాయలు కొంటాను. నేను రోజు కూరగాయలు కొంటాను. I buy vegetables. I buy vegetables everyday. I buy vegetables everyday. మా నాన్న రోజు కూరగాయలు కొంటాడు. My father, my father. ఇప్పుడు చెప్పండి ఏం రాస్తాం? Buys. My father buys vegetables everyday. ఈ విధంగా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ మనం రోజు జరిగే పనులకే మనం దీన్ని వాడుతూ ఉంటాం. ఇది మీకు కాబట్టి ఇక్కడ మనం ఏమి నేర్చుకున్నాం? రోజు జరిగే పనులకు వస్తుంది, వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. He షీట్లకి మాత్రం ఎస్ ఫామ్ వస్తుంది, అంతేగా కండిషన్స్. కానీ ఈ మీనింగ్లో వచ్చే అన్నీ కూడా మనం ఈ విధంగానే రాస్తాం. ఈ పనులే కాదు, మన యూనివర్స్లో కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి, the sun rises in the east. The sun rises in the east. సూర్యుడు రోజు తూర్పున ఉదయిస్తాడు, రోజు జరిగే పని. సన్ అంటే ఇక్కడ ఎవరు? It. Sun అంటే ఎవరు మనకి? ఇట్. కాబట్టి ఇక్కడ మనకి ఎస్ ఫామ్ వచ్చింది. The sun rises in the east. The sun sets in the west. The sun sets in the west. ఎప్పుడు జరిగే పని. The sun sets in the west. పశ్చిమాన అస్తమిస్తాడు, పశ్చిమాన అస్తమిస్తాడు. The earth, the earth moves round the sun. The earth moves round the sun.
The earth moves round the sun. The earth moves round the sun. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇవి కూడా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే మనం రోజు జరిగే పనులు కాబట్టి మనం దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది ఈరోజు ఫస్ట్ టెన్స్ చెప్పుకున్నాం. రేపటి నుంచి మనం రోజుకో టెన్స్ మనం మొత్తం పన్నెండు టెన్స్లు మనం బాగా పూర్తి చేసేద్దాం. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత అన్నిసార్లు నేను చెప్పలేను. Good day to you all.